వినియోగించకపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఒకటే ఆలోచించడం జరిగింది ఏంటంటే, మనమందరం కూడా కేంద్ర ప్రభుత్వం ప్రజలందరినీ కూడా అందుబాటులో ఉండే విధంగా స్కీమ్లన్నింటినీ కూడా వాళ్ళందరూ కూడా అవగాహన చేసే విధంగా ప్రయత్నం చేయాలన్న ఉద్దేశంతో ఈ వికసిత్ సంకల్ప యాత్ర పెట్టడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఇందులో ఇప్పుడు ఏదైతే గత నియోజకవర్గంలో దాదాపు లక్షల వరకు కూడా ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల కన్నా ఇంకా గ్యాస్ లేదు, కట్టే పొయ్యి చేస్తున్నారు అనే వాళ్ళు, అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళందరికీ ఉచితంగా గ్యాస్ సిలిండర్ ఇవ్వాలన్న నిర్ణయం చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మీరు అందరూ కూడా ఈ ఏదైతే వికసిత్ యాత్రను సద్వినియోగం చేయాలని కూడా ప్రజల్ని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదే రకంగా చాలా మంది ఏంటంటే వాళ్ళ ఆరోగ్యం మనం ఏదైతే అవే దాకా కూడా మనకు తెలియదు. చాలా మంది ఏంటంటే కేంద్ర ప్రభుత్వంలో కూడా ఒక ఏదైతే ఆయుష్మాన్ భారత్ అని కూడా మనలు ఎందుకు యూజ్ చేయడం లేదు అంటే దానికి తెలియకపోవడం వల్ల కూడా వాళ్ళు ఆ ఆయుష్మాన్ భారత్ వినియోగించడం లేదు. కాబట్టి దాన్ని కూడా తప్పనిసరిగా ప్రజలందరూ కూడా వినియోగించాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది.